అజయ్ థామస్ పేరు మీద ఆ పేపర్లో ఏ రిపోర్టరు లేడు అని చెప్తుంది రక్షిత. ఆ మాట విన్న ధీరు ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. అజయ్ థామస్ ఫేక్ అయితే అసలు తనెవరు, తనకేం కావాలి అని అంటాడు పురుషోత్తం. అతను ఎవరైతే ఏంటి, ఏం చేస్తే మనకేంటి, నేను తనని ఊరికే వదిలిపెట్టను అని అంటాడు ధీరు. నీ గతాన్ని మర్చిపోకు అని అంటుంది రక్షిత. రక్షిత అలా అనేసరికి ధీరుకి గతం గుర్తుకొస్తుంది. రాజవంశ వారసుడు ధీరేంద్ర రాజవంశ్ మీద ఉన్న కేసు గురించి అడిగినందుకు మీడియా అని కూడా చూడకుండా జర్నలిస్ట్ మీద హత్యా ప్రయత్నం చేశాడు అని టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. టీవీలో ఆ న్యూస్ చూసిన రక్షిత, ధీరు ఒక్కసారిగా షాక్ అవుతారు. నువ్వు చేసింది చిన్న తప్పేం కాదు అని అంటుంది రక్షిత ధీరుతో. ఇలా చేయడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు అని అంటాడు పురుషోత్తం. ఆ కేసు ఎప్పుడో క్లోజ్ అయిపోయింది కదా అని అంటాడు ధీరు. నువ్వెప్పుడో క్లోజ్ అయిపోయింది అని అనుకుంటున్న కేసుని నేను ఇప్పుడు ఓపెన్ చేశాను అని అంటూ ఉంటుంది దుర్గా. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.